నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము కిష్కింధాకాండము చతుర్థ సర్గః, నాల్గవ సర్గ. లక్ష్మణుడు హనుమంతునకు రాముని వనవాస కారణమును సీతాపహరణ వృత్తాంతమును చెప్పి సీతను అన్వేషించుటలో సుగ్రీవుని సహాయము కావలెనని కోరగా హనుమంతుడు వారిద్దరికీ నమ్మిక కలుగజేసి తనతో వారిని తీసుకుని వెళ్ళుట. తతః ప్రహృష్టో హనుమాన్ కృత్యవానితి తద్వచః శ్రుత్వా మధురభావం చ సుగ్రీవం మనసాగతః. పిమ్మట కృత్యములలో నేర్పుగల హనుమంతుడు లక్ష్మణుని మాటలు విని వారి సద్భావమును కూడా తెలిసికొని సంతోషించి మనసా సుగ్రీవుని సన్నిధి చేరెను. సుగ్రీవుని కార్యము సిద్ధించినదని అనుకొనెను. భావ్యో రాజ్యాగమస్తస్య సుగ్రీవస్య మహాత్మనః యదయం కృత్యవాన్ ప్రాప్తః కృత్యం చైతదుపాగతం. ఒక ప్రయోజనము కోరి ఈ మహాపురుషుడు వచ్చినాడు. ఈ కృత్యము సుగ్రీవుడు చేయగలిగినదిగా కూడా ఉన్నది. అందుచేత మహాత్ముడైన సుగ్రీవునకు రాజ్యము లభించే అవకాశమున్నది. తతః పరమ సంహృష్టో హనుమాన్ ప్లవగోత్తమః ప్రత్యువాచ తతో వాక్యం రామం వాక్య విశారదం. పిమ్మట చాలా సంతోషించిన వానరశ్రేష్ఠుడైన హనుమంతుడు మాటలలో నేర్పరి అయిన రామునితో ఇట్లు పలికెను. కిమర్థం చ వనం ఘోరం పంపాకానన మండితం ఆగతః సానుజో దుర్గం నానావ్యాలమృగాయుతం. పంపా పరిసరములలో ఉన్న వనముల చేత అలంకరింపబడిన ఈ అరణ్యము భయంకరమైనది, ప్రవేశింప శక్యము కానిది. ఇది అనేక విధములైన సర్పములతోనూ మృగములతోనూ నిండి ఉన్నది. అట్టి ఈ అరణ్యములోనికి నీవు నీ తమ్ముడు ఎందుకు వచ్చినారు? తస్య తద్వచనం శ్రుత్వా లక్ష్మణో రామచోదితః ఆచచక్షే మహాత్మానం రామం దశరథాత్మజం.
లక్ష్మణుడు ఆ హనుమంతుని మాటలు విని రాముడు ప్రేరేపింపగా మహాత్ముడు దశరథ కుమారుడు అయిన రాముణ్ణి గూర్చి ఆతనితో ఇట్లు చెప్పెను. రాజా దశరథో నామ ద్యుతిమాన్ ధర్మవత్సలః చాతుర్వర్ణ్యం స్వధర్మేణ నిత్యమేవానుపాలయన్. కాంతి గలవాడు, ధర్మమునందు ఆసక్తి గలవాడు, నాలుగు వర్ణములను స్వధర్మానుసారము నిత్యము పరిపాలించేవాడు అయిన దశరథుడు అనే రాజు ఉండెను. నద్వేష్టా విద్యతే తస్య సతుద్వేష్టి న కంచన సతు సర్వేషు భూతేషు పితామహ ఇహ పరః అగ్నిష్టోమాదిభిర్యజ్ఞైరిష్టవానాప్త దక్షిణైః. ఆ దశరథుణ్ణి ద్వేషించేవాడు ఎవ్వడూ లేడు. అతడు కూడా ఎవ్వరినీ ద్వేషించడు. అందరు ప్రాణుల విషయములోనూ అతడు రెండవ బ్రహ్మదేవుడు వలె ప్రవర్తించుచుండెడివాడు. అతడు భూరి దక్షిణలిచ్చి అగ్నిష్టోమాది యాగములు చేసినవాడు. వివరణ: ఆరవ శ్లోకములోని ఉత్తరార్ధము ఈ సార్ధశ్లోకము ప్రాచ్యప్రతిలో లేవు. తస్యాయం పూర్వజః పుత్రో రామో నామ జనైః శ్రుతః శరణ్యః సర్వభూతానాం పితుర్నిర్దేశపారగః. రాముడు అనే పేరుతో జనులలో ప్రసిద్ధుడైన ఇతడు ఆ దశరథుని పెద్ద కుమారుడు, సకల ప్రాణులకు అభయమిచ్చువాడు, తండ్రి ఆజ్ఞను పూర్తిగా పాలించువాడు. జ్యేష్ఠో దశరథస్యాయం పుత్రాణాం గుణవత్తరః రాజలక్షణ సంయుక్తః సంయుక్తో రాజ్య సంపదా రాజ్యాద్భ్రష్టో మయా వస్తుం వనే సార్ధమిహాగతః. దశరథ పుత్రులలో జ్యేష్ఠుడైన ఇతడు అందరికంటెనూ అధిక గుణవంతుడు, రాజలక్షణ సంపన్నుడు, రాజ్య సంపదతో కూడినవాడు. కాని ఇతడు రాజ్యభ్రష్టుడగుటచే అరణ్యములో నివసించుటకై నాతో కూడా ఇక్కడికి వచ్చినాడు. భార్యయా చ మహాభాగ సీతాయానుగతో వశీ దినక్షయే మహాతేజాః ప్రభయేవ దివాకరః. ఓ మహాభాగ్యవంతుడా, ఇంద్రియ నిగ్రహవంతుడు, మహాతేజశాలి అయిన ఈతని భార్యయైన సీత సాయంకాల సమయమున సూర్యుణ్ణి కాంతి వెంబడించినట్లు వెంబడించి వచ్చినది. అహమస్యావరో భ్రాతా గుణైర్దాస్యముపాగతః కృతజ్ఞస్య బహుజ్ఞస్య లక్ష్మణో నామ నామతః. నేను ఈతని తమ్ముడను, కృతజ్ఞుడు, అనేక విషయములు తెలిసినవాడు అయిన ఈతని గుణముల చేత ఆవర్జింపబడినవాడనై దాసుడనైతిని. నా పేరు లక్ష్మణుడు. సుఖార్హస్య మహార్హస్య సర్వభూతహితాత్మనః ఐశ్వర్యేణ విహీనస్య వనవాసే రతస్య చ రక్షసాపహృతా భార్యా రహితే కామరూపిణా తచ్చ నజ్ఞాయతే రక్షః పత్నీయేనాస్య వాహృతా. సుఖమునకు తగినవాడు, చాలా పూజ్యుడు, సకల ప్రాణులకు హితమును కోరువాడు అయిన ఈ రాముడు ఐశ్వర్యమును కోల్పోయి అరణ్యములో నివసించుచుండగా స్వేచ్ఛానుసారము రూపములను ధరించగలిగిన రాక్షసుడు ఈతని భార్యను అపహరించెను. అట్లు అపహరించిన రాక్షసుడెవ్వడో తెలియలేదు. ధనుర్నామ శ్రియః పుత్రః శాపాద్రాక్షసతాం గతః ఆఖ్యాతస్తేన సుగ్రీవః సమర్థో వానరాధిపః. శ్రీ పుత్రుడైన ధనువు అనువాడు శాపవశము చేత రాక్షసత్వము పొందినాడు. వానరరాజైన సుగ్రీవుడు మంచి సామర్థ్యము కలవాడని ఆతడు చెప్పినాడు. సజ్ఞాస్యతి మహావీర్యస్తవ భార్యాపహారిణం ఏవముక్త్వా ధనుః స్వర్గం భ్రాజమానో దివం గతః. గొప్ప పరాక్రమము గల ఆ సుగ్రీవుడు నీ భార్యను అపహరించిన వానిని గూర్చి తెలిసికొనగలడు అని ఆతడు రామునితో చెప్పి ప్రకాశించుచున్న శరీరముతో స్వర్గమునకు పోవుటకై ఆకాశములోనికి ఎగిరినాడు. ఏతత్తే సర్వమాఖ్యాతం యథాతథ్యేన పృచ్ఛతః అహం చైవ చ రామశ్చ సుగ్రీవం శరణం గతౌ. నీ ప్రశ్నలకు సమాధానముగా ఈ విషయమంతా ఉన్నదున్నట్లు చెప్పినాను. నేను రాముడు కూడా సుగ్రీవుణ్ణి శరణు పొందినాము. ఏష దత్వా చ విత్తాని ప్రాప్య చానుత్తమం యశః లోకనాథః పురా భూత్వా సుగ్రీవం నాథమిచ్చతి. పూర్వము ఏ రాముడు లోకాలకు ధనములు పంచిపెట్టి గొప్ప కీర్తి గడించి లోకులకు సంరక్షకుడుగా ఉండెనో ఆతడు సుగ్రీవుని సహాయము కోరుచున్నాడు. పితా యస్య పురాహ్యాసీద్ శరణ్యో ధర్మవత్సలః తస్య పుత్రః శరణ్యస్య సుగ్రీవః శరణం గతః. ఏ రాముని తండ్రి అయిన ధర్మమునందు ఆసక్తిగల దశరథుడు శరణాగత రక్షకుడుగా ఉండేవాడో అట్టి దశరథుని కుమారుడైన రాముడు సుగ్రీవుని శరణుజొచ్చినాడు. సర్వలోకస్య ధర్మాత్మా శరణ్యః శరణం పురా గురుర్మే రాఘవః సోయం సుగ్రీవం శరణం గతః. ధర్మాత్ముడు శరణాగత రక్షకుడు పూర్వము సకల లోకమును రక్షించినవాడు నా అన్నగారు అయిన అట్టి ఈ రాముడు సుగ్రీవుని శరణు పొందినాడు. యస్య ప్రసాదే సతతం ప్రసీదేయురిమాః ప్రజాః స రామో వానరేంద్రస్య ప్రసాదమభికాంక్షతే. ఏ రాముని అనుగ్రహము సంపాదించుకొని ఈ ప్రజలందరూ సుఖముగా ఉందురో అట్టి రాముడు సుగ్రీవుని అనుగ్రహమును కోరుచున్నాడు.యేన సర్వగుణోపేతాః పృథివ్యాం సర్వపార్థివాః మానితాః సతతం రాజ్ఞా సదా దశరథేన వై తస్యాయం పూర్వజః పుత్రస్త్రిషు లోకేషు విశ్రుతః సుగ్రీవం వానరేంద్రం తు రామః శరణమాగతః. ఏ దశరథ మహారాజు భూమియందున్న సకల గుణములతో కూడిన రాజులనందరినీ తన సామంతులుగాను ఎల్లప్పుడూ అనుగ్రహ దృష్టితో సత్కరించుచుండేవాడో అట్టి దశరథుని జ్యేష్ఠపుత్రుడు మూడు లోకాలలో ప్రసిద్ధుడు అయిన రాముడు వానరరాజైన సుగ్రీవుని శరణుజొచ్చినాడు. శోకాభిభూతే రామేతు శోకార్తే శరణం గతే కర్తుమర్హతి సుగ్రీవః ప్రసాదం హరియూథప. ఓ వానరయూథ నాయకా, శోకమునకు లొంగిపోయి శోకము చేత పీడింపబడుచు శరణుజొచ్చిన ఈ రామునిపై సుగ్రీవుడు అనుగ్రహము చూపవలెను. వివరణ: 17వ శ్లోకము ఉత్తరార్ధము 19 నుండి 23 శ్లోకాలు ప్రాచ్యపాఠంలో లేవు. లక్ష్మణుడు ఇంత దీనముగా ప్రార్థించినాడు అనుట అనుచితముగా ఉన్నది. ఏవం బ్రువాణం సౌమిత్రిం కరుణం సాశ్రుపాతనం హనుమాన్ ప్రత్యువాచేదం వాక్యం వాక్య విశారదః.
మాటలలో నేర్పరి అయిన హనుమంతుడు అట్లు దీనముగా కన్నీళ్లు కార్చుచూ లక్ష్మణుడు పలికిన మాటలు విని ఇట్లు పలికెను. ఈదృశా బుద్ధి సంపన్నా జితక్రోధా జితేంద్రియాః ద్రష్టవ్యా వానరేంద్రేణ దిష్ట్యా దర్శనమాగతాః. బుద్ధిమంతులు, క్రోధమును జయించిన వారు, ఇంద్రియములను జయించిన వారు అయిన మీ వంటి వారి దర్శనము అదృష్టవశము చేతనే లభించును. అట్టి మిమ్ములను సుగ్రీవుడు తప్పక చూడవలెను. సహి రాజ్యాచ్చ విభ్రష్టః కృతవైరశ్చ వాలినా హృతదారో వనే త్రస్తో భ్రాత్రా వినికృతో భృశం. సుగ్రీవుడు వాలితో వైరము పెట్టుకొనినాడు. వాలి సుగ్రీవుని భార్యను అపహరించి చాలా అవమానించి రాజ్యభ్రష్టుని చేసినాడు. అతడు అరణ్యములో భయపడుచూ కాలము గడుపుచున్నాడు. కరిష్యతి ససాహాయ్యం యువయోర్భాస్కరాత్మజః సుగ్రీవః సహ చాస్మాభిః సీతాయాః పరిమార్గణే. సూర్యపుత్రుడైన సుగ్రీవుడు మాతో కలిసి సీతాన్వేషణమునందు మీకు సహాయము చేయగలడు. ఇత్యేవముక్త్వా హనుమాన్ శ్లక్ష్ణం మధురయా గిరా బభాషే సాధు గచ్ఛామః సుగ్రీవమితి రాఘవం. హనుమంతుడు ఈ విధముగా మధురములైన మాటలు మృదువుగా పలికి మంచిది, సుగ్రీవుని వద్దకు వెళ్ళెదము అని రామునితో అనెను. ఏవం బ్రువంతం ధర్మాత్మా హనుమంతం స లక్ష్మణః ప్రతిపూజ్య యథాన్యాయమిదం ప్రోవాచ రాఘవం. ధర్మాత్ముడైన ఆ లక్ష్మణుడు ఇట్లు పలుకుచున్న ఆ హనుమంతుణ్ణి తగు విధముగా గౌరవించి రామునితో ఇట్లు పలికెను. కపిః కథయతే హృష్టో యథాయం మారుతాత్మజః కృత్యవాన్ సోపి సంప్రాప్తః కృతకృత్యోసి రాఘవా. ఓ రామా, ఈ హనుమంతుడు సంతోషముతో మాటలాడుచున్న విధము చూడగా ఇతడు మనతో పని ఉండి వచ్చినట్లు కనబడుచున్నది. ఇక నీ అనగా మన కార్యము పూర్తి అయినట్లే. ప్రసన్న ముఖవర్ణశ్చ వ్యక్తం హృష్టశ్చ భాషతే నానృతం వక్ష్యతే వీరో హనుమాన్ మారుతాత్మజః.
ఇతడు ప్రసన్నమైన ముఖవర్ణముతో సంతోషపూర్వకముగా మాటలాడుచున్నాడు అనునది స్పష్టముగా కనబడుచున్నది. వాయుపుత్రుడైన హనుమంతుడు అసత్యము పలకడు. తతః సతు మహాప్రాజ్ఞో హనుమాన్ మారుతాత్మజః జగామాదాయ తౌ వీరౌ హరిరాజాయ రాఘవౌ. పిమ్మట మహాబుద్ధిశాలి అయిన వాయుపుత్రుడైన ఆ హనుమంతుడు వీరులైన ఆ రామలక్ష్మణులను సుగ్రీవుని వద్దకు తీసుకొని వెళ్ళెను. భిక్షురూపం పరిత్యజ్య వానరం రూపమాస్థితః పృష్ఠమారోప్యతౌ వీరౌ జగామకపి కుంజరః. వానరులలో శ్రేష్ఠుడైన ఆ హనుమంతుడు భిక్షుక రూపము విడచి వానర రూపము గ్రహించి వీరులైన ఆ రామలక్ష్మణులను వీపుపై ఎక్కించుకొని వెళ్ళెను. సతు విపుల యశాః కపి ప్రవీరః పవనసుతః కృతకృత్యవత్ ప్రహృష్టః గిరివరమురు విక్రమః ప్రయాతః సశుభమతిః సహ రామలక్ష్మణాభ్యాం. అధికమైన కీర్తి, గొప్ప పరాక్రమము, మంగళప్రదమైన బుద్ధి గల వానరవీరుడైన హనుమంతుడు తన కార్యము సఫలమగుటచే సంతోషించుచూ రామలక్ష్మణులతో కలిసి ఆ పర్వతము మీదకి వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే కిష్కింధాకాండే చతుర్థ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.